ఉపాధ్యాయులను ఉపాధ్యాయులు ఎవరు కూడా తరగతి గదిలో కట్టెలు తీసుకెళ్లొద్దు, విద్యార్థులను శిక్షించకూడదు, విద్యార్థులను కొట్టకూడదు అనేటువంటి యాక్ట్ ఎప్పుడైతే తెచ్చారో ఆ రోజు నుంచి పాఠశాలలో విద్యా ప్రమాణాలు, క్రమశిక్షణ తగ్గిపోయిన విషయం ఖచ్చితంగా గమనించాలా. ఎప్పుడో చట్టం తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎప్పుడైతే విద్యార్థులను కొట్టకూడదు అనే అంశం తీసుకొచ్చారో ఆ రోజు నుంచి కూడా విద్యార్థుల్లో క్రమశిక్షణ తప్పిన విషయం స్పష్టంగా మరి కేంద్ర ప్రభుత్వం గమనించి మరి ఆ చట్టంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కూడా మేము తీవ్రంగా ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు జరిగిన పొరపాటు, ఒక ఉపాధ్యాయుడు మరి ఎలాంటి అభం శుభం తెలియని ఉపాధ్యాయుడు విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా విద్యార్థుల్లో క్రమశిక్షణ పెంచడానికి మందలిస్తే వాళ్ళు కొట్టడం వల్ల ఈరోజు ఆ ఉపాధ్యాయ కుటుంబం నష్టానికి నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం కనీసం రెండు కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి కూడా మన ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు రాయచోటి కేంద్రంలో జరిగిందో అది తిరిగి రాష్ట్రంలో పునరావృతం కాకుండా దానిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాం. అలా లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ లోకమంతా కూడా ఆందోళన దిగుతుందని చెప్పేసి మరి అన్నమయ్య జిల్లా ఉపాధ్యాయ ఐక్యవేదిక హెచ్చరిస్తా ఉన్నాం.
We want! We want!